హాయ్ అండి, ఒప్పందపు పెళ్ళి 5వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక శంకర్ గారి మాటలు వసంత్ మనసుకి ముళ్ళులాగా గుచ్చుకున్నట్లు అనిపిస్తూ ఉంటే ఆయనకి ఏ సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయాడు వసంత్. అతని పరిస్థితి అర్థం చేసుకున్న మృదుల వాళ్ళిద్దరి చేతులు పట్టుకుని, ఈ విషయం ఆయనకి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు నాన్న, ఆయనకి నేనంటే ప్రాణం, నాకు చిన్న బాధ కలిగినా ఆయన భరించలేరు అని చెప్పింది. అసలే మృదుల తండ్రి మాటలకి వసంత మనసులో ఏదో మూలన ఉన్న అపరాధ భావం తనని నిలువనివ్వకుండా చేస్తూ ఉంటే ఇప్పుడు మృదుల మాటలు పుండు మీద కారం చల్లినట్టు మరింత గిల్టీగా అనిపించి వసంతకి అంతే, ఇక వాళ్ళ మధ్య ఉండలేక నేను డాక్టర్ని కలిసి వస్తాను మావయ్య అంటూ ఒక ఫేక్ స్మైల్ ఇచ్చి అక్కడి నుంచి వెంటనే బయటికి వచ్చేశాడు వసంత్. కాసేపు తన మైండ్ రిలాక్స్ చేసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు వసంత్. మృదుల మీద కోపం ద్వేషం ఉన్నా కూడా వసంత్ మనసులో ఆమెకున్న స్థానం చాలా గొప్పది. కాకపోతే ఆ ద్వేషం, కొన్ని అనుకోని అపోహలు ఆమె మీదున్న ప్రేమను పల్చటి పొరతో కప్పేయడంతో వసంత్ తనకి తెలియకుండానే మృదుల విషయంలో కొత్తగా ప్రవర్తిస్తున్నాడు. శంకర్ గారి విషయంలో నిజంగానే బాధ్యతగా డాక్టర్ దగ్గర నుండి అన్ని విషయాలు అడిగి తెలుసుకుని ఇంకా ఎన్ని రోజులు హాస్పిటల్లో ఉండాలో అని క్లియర్గా తెలుసుకుని తిరిగి శంకర్ గారిని ఉంచిన రూమ్ దగ్గరికి వచ్చి అక్కడ మృదుల కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు వసంత్. ఇంతలో ఆ రూమ్లో నుండి బయటికి వచ్చిన నర్సుని చూసి వసంత్, సిస్టర్ నా వైఫ్ని పిలుస్తారా అనేసరికి ఆమె, సార్ మీ వైఫ్కి ఎవరో తెలిసిన వారు ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారట, ఆ పేషెంట్ కూడా ఈ పక్క వార్డులోనే ఉంటే చూడడానికి వెళ్ళారు, మీరొస్తే చెప్పమన్నారు సార్ అని ఆమె అలా వెళ్ళగానే వసంత్ ఆలోచనలో పడ్డారు. అలా ఆలోచిస్తూనే నర్సు పక్కవాడని చెప్పడం గుర్తొచ్చి అక్కడికి వెళ్ళేసరికి అక్కడ తన ఆఫీస్లో ప్రాజెక్ట్ హెడ్గా పనిచేసే వేణు మృదుల చేతులు పట్టుకుని మాట్లాడుతూ కనిపించాడు. అంతే, ఆ క్షణం తనకి ఇంకేమీ కనిపించలేదు. మామూలుగానే ఆఫీసులో ఎవరైనా మృదులకు ప్రపోజ్ చేశారు అని తెలిస్తే ఆ రోజంతా గరం గరంగానే ఉండేవాడు. అలాంటిది ఇప్పుడు పరాయి మగాడు తన భార్య చేపట్టుకుని అంత క్లోజ్గా మాట్లాడేసరికి అసలు అక్కడ ఏం జరుగుతుందోనన్న ఆలోచన కూడా లేకుండా నాలుగే అడుగుల్లో మృదులను సమీపించి వేణు చేతుల్లో ఉన్న మృదుల చేతిని విసురుగా లాక్కుని కోపంగా మృదులను తీసుకుని అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు. బయటకు వచ్చే వరకు అసలు ఏం జరిగిందో ఇటు మృదులకి కానీ అటు వేణుకు కానీ అర్థం కాలేదు. అర్థమైన మరుక్షణం వేణు మృదులలు వసంత్ తమని తప్పుగా అర్థం చేసుకుంటున్నాడని మృదుల అసలేం జరిగిందో చెప్పడానికి సార్ అని పిలవడం, అక్కడి నుండి వేణు కూడా కంగారుగా బయటకు పరిగెత్తుకుని వచ్చి, సార్ మీరు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, ఒకసారి నేను చెప్పేది వినండి అని అడిగాడు ఆర్థింపుగా. వసంత్ అతని మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా మృదులను కారులో కూర్చోబెట్టి తను డ్రైవింగ్ సీట్లోకి వెళ్ళబోతూ ఉంటే వేణు అడ్డుపడి, సార్ ప్లీజ్ ఒకసారి నేను చెప్పేది వినండి ప్రాధేయపడగానే వసంత్ వస్తున్న కోపాన్ని కష్టంగా అణుచుకుని వేణు లేవ్ అని అరిచాడు.
ఆ బేస్ వాయిస్కి అటు వేణుకి ఇటు కారులో ఉన్న మృదులకి ఒక్కసారిగా వెన్నులో వణుకు మొదలైంది. అంత కోపంలో ఉన్న వసంత్ని ప్రస్తుతం కదిలించడం మంచిది కాదని భావించి ఇద్దరూ సైలెంట్ అయిపోయారు. అంతే, అక్కడ కోపంగా స్టార్ట్ చేసిన వసంత్ ఎటు వెళ్తున్నాడో కూడా తెలియకుండా సిటీ అవుట్స్కట్స్కి తీసుకొచ్చి కారు ఆపి ఆ కోపంలోనే కార్ దిగి కార్ బ్యానెట్పై బలంగా పిడికిలి బిగించి గుద్దడం మొదలుపెట్టాడు. అతడు అలా చేస్తూ ఉండేసరికి మృదులకి గుండె ఆగినంత పనయింది. కానీ అలానే వదిలేస్తే వసంత్ చేతికి ఎక్కడ గాయమవుతుందోనని కంగారుగా కారు దిగి వసంత్ని ఆపే ప్రయత్నం చేసేలోపు అతని చేతికి గాయమై రక్తం కారడం మొదలైంది. కానీ వసంత్ ఉన్న కోపంలో ఆ గాయం వల్ల కలుగుతున్న నొప్పి కూడా అతన్ని అతను చేసే పనిని ఆపలేకపోయింది. వసంత్ చేతికి రక్తం చూసిన మృదుల కంగారుగా అతని చేతిని పట్టుకుంది. కానీ వసంత్ కోపంగా ఆమెను దూరంగా నెట్టి గాయమైన ఆ రక్తం కారుతూ ఉన్న పిడికిలితో అలాగే గుద్దుతూ ఉన్నాడు. తను అలా తనని తాను గాయపరుచుకోవడం, పైగా తన మాట వినకపోవడంతో సహనం నశించిన మృదుల విసురుగా వసంత్ని తన వైపుకు తిప్పుకొని, పిచ్చా మీకు, కోపంలో ఏం చేస్తున్నారో తెలియట్లేదా మీకు అని ఆవేశంగా అరిసేసరికి స్పృహలోకి వచ్చిన వసంత్ మౌనంగా ఎర్రటి కళ్ళతో తన వైపే చూస్తున్న మృదులను చూస్తూ ఉండడంతో మృదుల ఆ గాయమైన చేతికి తన చీర చెంగు చింపి ఇంకా బ్లడ్ పోకుండా గట్టిగా కట్టుకట్టి వసంతిని కారులో కూర్చోబెట్టి తను డ్రైవింగ్ సీట్లో కూర్చుంది. ఎప్పుడో అనిల్ గారు డ్రైవింగ్ నేర్చుకోమని చెప్పడం వల్ల డ్రైవింగ్ నేర్చుకున్న మృదులకు ఇప్పుడు దాని అవసరం పడడంతో మనసులో మామగారికి కృతజ్ఞతలు చెప్పుకుని డైరెక్ట్గా హాస్పిటల్కి బయలుదేరింది. దారంతా ఇద్దరూ మౌనంగానే ఉన్నారు. హాస్పిటల్కి చేరుకోగానే మృదుల వసంత్కి ట్రీట్మెంట్ చేయించి అతన్ని తీసుకుని ఇంటికి బయలుదేరింది. వీళ్ళు ఇంటికి చేరుకునేసరికి బాగా చీకటి పడడంతో అనిల్ గారు భోజనం చేసేసి నిద్రపోయారు అని మేడ్స్ చెప్పడంతో వీళ్ళు కూడా రూమ్కి చేరుకున్నారు. వసంత్కి అసలు తనేం చేస్తున్నాడు, ఎందుకు ఇలా కొత్తగా ప్రవర్తిస్తున్నాడు అర్థం కాక డైరెక్ట్గా వెళ్ళి షవర్ ఆన్ చేసి చల్లటి నీళ్లు పడుతూ ఉంటే వాటి కింద నిలబడ్డాడు మౌనంగా. తన మనసులో జరుగుతున్న సంఘర్షణకు మనసు మాత్రమే కాదు మెదడు కూడా తనని ఒత్తిడికి గురి చేస్తూ ఉంటే అసలు తన పరిస్థితి తనకే అర్థం కాక మౌనంగా అలాగే ఉండిపోయాడు వసంత్. రూమ్లో జరిగిన దాని గురించి ఆలోచిస్తూ కూర్చున్న మృదులకు ఎందుకో అనుమానం వచ్చి డోర్ అవతల నిలబడి సార్ సార్ అని పిలిచింది. అప్పటికే వసంత్ వాష్రూంలో వెళ్ళి అరగంట పైనే కావడంతో అతని నుండి ఎలాంటి సమాధానం రాకపోవడంతో మృదులకి ఎందుకో చాలా భయంగా అనిపించింది. కంగారుగా డోరు కాస్త నెట్టింది. అది లాక్ చేసి లేకపోవడంతో లోపలికి వెళ్ళి చూసిన మృదులకు శూన్యంలోకి చూస్తూ షవర్ కింద నిలబడ్డ వసంత్ని చూడగానే కంగారు వేసింది. వెంటనే షవర్ ఆఫ్ చేసి షర్టు తీసేసి తన భుజం చుట్టూ టవల్ కప్పి మరో టవల్ తీసుకుని అతన్ని బయటకు తీసుకొచ్చి అతన్ని తల తుడిచి అతను ఇంకా తడి ప్యాంటుతో ఉండడంతో సార్ అంటూ అతని భుజం తట్టింది.
ఆ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చిన వసంత్ ఎదురుగా తన వైపే బాధగా చూస్తున్న మృదులను చూడగానే ఒక్కసారిగా ఆమెను గట్టిగా హగ్ చేసుకుని అలాగే ఉండిపోయాడు వసంత్. సడన్గా అలా ఊహించని విధంగా వసంత్ అలా హగ్ చేసుకునేసరికి మృదులకి ఒక్కసారిగా ఊపిరి ఆగినట్లు అనిపించింది. బొమ్మలా మిగిసుకుపోయింది. కానీ అంతలోనే అంతకంతకు తన చుట్టూ ఉన్న అతని చేతులు మరింత బిగుసుకుపోవడంతో శరీరమంతా జల్లుమంటుంటే అతను చేస్తున్న దానికి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదు ఆమెకు. వసంత్ ఎందుకో మదన పడుతున్నాడు అని అర్థం చేసుకున్న మృదుల ప్రస్తుతం అతన్ని ఊరడించాలి అని మాత్రమే ఆలోచించి అతను వెన్ను నిమరబోయింది. కానీ అంతలోనే సడన్గా తెలివిలోకి వచ్చిన వసంత్ తనేం చేస్తున్నాడో తనెక్కడున్నాడో అర్థం కాగానే వెంటనే మృదులను తన నుండి దూరంగా నెట్టి కోపంగా, నువ్వు నీ లిమిట్స్లో ఉంటేనే నీకు చాలా మంచిది మృదుల. ఇప్పుడు నువ్వు మిస్ మృదులా శంకర్వి కాదు, మిస్సెస్ మృదుల వసంత్వి. ఇప్పుడు నీ ప్రతి కదలిక మీడియాకి హాట్ టాపిక్గా అవుతుంది. నువ్వు కేవలం బాధ్యతగా ఉంటే సరిపోదు, నువ్వు ఏ పని చేస్తున్నా ఆచితూచి అడుగు వేయడం నీకు మాత్రమే ఈ ఇంటి గౌరవానికి కూడా మంచిది. అందుకే ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ఇంటి గౌరవానికి, పేరు ప్రతిష్టలకు మచ్చ తీసుకుని వచ్చే ఎలాంటి తప్పు చెయ్యొద్దు అని వార్న్ చేస్తున్నాను. అలా అని కాదు కూడదు అని నీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తే నేను చేతులు కట్టుకుని సైలెంట్గా కూర్చుంటానని మాత్రం అనుకోకు అని వెంటనే డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. వసంత్ అలా వెళ్ళగానే మృదుల అసలు తనేం చేస్తే వసంత్ ఇంతగా రియాక్ట్ అవుతున్నాడు అర్థం కాక అతని మాటలు పదే పదే చెవుల్లో మారుమ్రోగుతూ ఉంటే అసలు నా తెప్పేంటి సార్ అని మోకాళ్లలో మొహం దాచుకుని ఏడుస్తూ ఉండిపోయింది. 5 నిమిషాల్లో డ్రెస్సింగ్ రూమ్ నుండి బయటకు వచ్చిన వసంత్ మృదుల అలా ఏడుస్తూ కనిపించేసరికి బాధగా అనిపించిన తనకేం పట్టనట్టు కిందకు వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. వసంత్ రూమ్ నుండి బయటికి వెళ్ళాడని అతను వెళుతూ చేసిన డోర్ చప్పుడుతో మృదుల తన పరిస్థితికి తన మీద తనకే జాలిపడుతూ మౌనంగా పైకి లేచి ఫేస్ వాష్ చేసుకుని కింద మేడ్ వడ్డిస్తాను అన్నా వద్దని మొబైల్ చూసుకుంటున్న వసంత్కి వడ్డించి తను ఒక పక్కగా నిలబడింది. దాంతో వసంత్ సైలెంట్గా తిని తిరిగి రూమ్కి వెళ్ళిపోయాడు. అతను కనీసం నువ్వు కూడా కూర్చో మృదుల అని అనకపోవడంతో తినాలని అనిపించక మేడ్ని టేబుల్ మీద ఉన్నవన్నీ సర్దేయమని చెప్పింది. తను తిరిగి రూమ్లోకి వెళ్ళేసరికి వసంత్ ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ కనిపించాడు. అప్పటికే మనసు భరించనంత భారంగా ఉండడం, పైగా ఆ బాధలో కన్నీళ్లు తన మాట వినకపోవడంతో బాల్కనీలోకి వెళ్ళి ఒక మూలన కూర్చొని అక్కడి నుంచి చిమ్మ చీకటిగా ఉన్న ఆకాశంలోకి చూస్తూ ఉండిపోయింది కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చి. నిజానికి మృదులకు వసంతని అసలు మీ మనసులో నా మీద ఉన్న అభిప్రాయం ఏంటి సార్? ఎందుకు మీరు నాతో ఇంత రూడ్గా ప్రవర్తిస్తున్నారు? మీరు మొదట నేను కలిసిన వసంత్ సార్ అయితే కాదు, మరెందుకు మీలో ఈ మార్పు అని అడగాలని ఉంది. కానీ అతని మాటలకి మనసు బీటలు వారడంతో అతనితో మాట్లాడడానికి మొహం చెల్లక ఇలా దూరంగా వచ్చేసింది. వసంత్ మరోవైపు తను వర్క్ చేసుకుంటూనే మృదుల తన వెనకే రూమ్కి వచ్చేయడంతో ఆమె తినకుండా వచ్చేసిందని అర్థమైనా అసలు ఆమె ఏం చేస్తుందోనని ఓ కంట ఆమెను గమనిస్తూనే ఉన్నాడు.
ఆమె అలా బాల్కనీలోకి వెళ్ళి ఎంతసేపటికి లోపలికి రాకపోయేసరికి సైలెంట్గా బయటకు వెళ్ళిన వసంత్కి బాల్కనీలో ఒక మూలన ముడుచుకుపోయి చిన్న కుక్కపిల్లలాగా నిద్రపోతున్న మృదుల కనిపించగానే సన్నటి చిరునవ్వు వచ్చి చేరింది అతని పెదాల మీద. కానీ అంతలోనే ఆమె బాగా ఏడ్చిందన్న దానికి గుర్తుగా ఆమె మొహం వాడిపోయి, కళ్ళు ఉబికిపోయి, ముక్కు కందిపోయి, చెంపలు కన్నీటి చారలతో నిండి ఉండడంతో ఆమెను అలా పరిశీలనగా చూడగానే ఒక్కసారిగా మనసు మెలిపెట్టినట్టయింది వసంత్కి. తనకి తెలియకుండానే అతని కళ్ళల్లో నీళ్లు తిరగడంతో నెమ్మదిగా వెళ్ళి మృదుల పక్కనే కూర్చొని ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని, నా ప్రవర్తన వల్ల నువ్వు ఎంత బాధపడుతున్నావో తెలుస్తున్నా పక్కవారిని బాధను చూసి తట్టుకోలేని నేను నీ విషయంలో అసలెందుకు నేను నేనులా ఉండలేకపోతున్నానో నాకు అర్థం కావటం లేదు మృదుల. నీ విషయంలో నన్ను నేను కోల్పోతున్నానేమోనని భయంగా ఉంది అని బాధపడుతూ మృదుల తల నిమిరాడు. అతని స్పర్శకు అప్పటి వరకు కలత నిద్రలో ఉన్న మృదుల ప్రశాంతమైన నిద్రలోకి జారుకోవడంతో పాటు తన తల నిమురుతున్న వసంత్ చేతిని తన చేతుల్లోకి బంధించి తన గుండెల దగ్గర పెట్టుకుని మరింత ముడుచుకుని పోయింది. ఆమె చేసిన పనికి వసంత్కి కోపమైతే రాలేదు, కానీ మనసుకు ఏదో తెలియని హాయి అనిపిస్తూ ఉంటే చిన్న చిరునవ్వుతో మృదులని ఎత్తుకుని తిరిగి తన రూంలోకి తీసుకెళ్లి జాగ్రత్తగా బెడ్ మీద పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి నిద్రలో మత్తుగా ఉన్న ఆమెను చూస్తూ నిద్రలోకి జారుకున్నాడు. ఉదయాన్నే మృదులకి మెలకువ వచ్చేసరికి ఆ రూంలో ఎక్కడా వసంత్ జాడ లేకపోవడంతో కంగారుగా టైం చూసింది. 7 అవుతూ ఉండడంతో వెంటనే లేచి ఫ్రెష్ అయ్యి ముందు దేవుడి దగ్గర పూజ చేసుకుని బయట వసంత్ కారు ఉందేమోనని చూసింది. కారు ఇంట్లోనే ఉండడంతో వసంత్ కోసం ఇల్లంతా వెతికింది. ఇంట్లో ఎక్కడా వసంత్ కనిపించకపోయేసరికి అసహనంగా ఫీల్ అవుతూ రూమ్లో కూర్చుని ఇంత ఉదయమే సార్ ఎక్కడికి వెళ్ళినట్టు అని ఆలోచిస్తూ ఉంది మృదుల. అసలు వసంత్ అంత ఉదయం ఎక్కడికి వెళ్ళాడో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.